Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు డ్రై ఆలూ చిప్స్ ఎలా చేయాలి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము. నేను ఇక్కడ పొటాటోస్ని టూ కేజెస్ వరకు తీసుకున్నాను. ఏ సైజు అంటే మనకి ఏ రకంగా ఉన్న పొటాటోస్ అయినా మనం తీసేసుకోవచ్చు. వీటిని చక్కగా మనం పీల్ తీసేసుకొని వాటర్లో శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మనకి ఆలూ చిప్స్ కట్టర్స్ దొరుకుతాయి కదా, ఆ ఆలూ చిప్స్ కట్టర్ తోటి మనం ఈ విధంగా చిప్స్ చేసుకోవాలి. అది కూడా మనం ఒక నీళ్లు తీసేసుకొని ఆ నీళ్ళల్లో మనం ఇవి డైరెక్ట్గా ఈ విధంగా చిప్స్ చేసేసుకోవచ్చు. పొటాటోస్ మొత్తాన్ని ఈ విధంగా చిప్స్ చేసుకున్నాం. ఈ విధంగా శుభ్రంగా మనము వాష్ చేసేసుకోవాలి. ఈ పొటాటో చిప్స్ అన్ని మొత్తం ఇలా వేసుకున్నాం కదా, ఇవన్నీ శుభ్రంగా వాష్ చేసేసుకొని అవన్నీ తీసి వేరొక బౌల్లో వేసేసుకొని వాటర్ మొత్తము తీసేసి మళ్ళీ వాటర్ పోసి ఆ విధంగా టూ త్రీ టైమ్స్ అనేవి మనం శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అందులో ఉండే స్టార్చ్ మొత్తము పోతుందన్నమాట. ఈ విధంగా మనం త్రీ ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. మనకి వాటర్ అనేవి ఈ విధంగా ప్యూర్గా వాటర్ కనిపిస్తూ ఉంటే మనకి సరిపోతుంది. ఆ విధంగా అయిన తర్వాత అవి మొత్తం ఒక ప్లేట్లో తీసేసుకొని శుభ్రంగా ఆ నీళ్ళు తీసేసి మంచినీళ్ళు తీసేసుకొని వన్ స్పూన్ ఆ టూ స్పూన్స్ సాల్ట్ అయితే సరిపోతుంది. ఎక్కువ వేయద్దు, ఎక్కువ వేస్తే మనకి సాల్ట్ అనిపిస్తుంది అనమాట. మనం ఈ చిప్స్ అన్నీ కూడా అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సాల్ట్ కరిగిపోయిన తర్వాత ఈ చిప్స్ అన్నీ ఆ గిన్నెలోకి యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకోవాలి. పైనుంచి కింద వరకు కలుపుకుంటూ ఒక టూ త్రీ మినిట్స్ వరకు మనం వీటిని బాగా ఉడకనివ్వాలి. అంటే మనకి మెత్తగా అవసరం లేదు, ఒక్క పొంగు వస్తే మనకి సరిపోతుంది. ఈ ఒక్క పొంగు వచ్చిన తర్వాత వీటన్నిటిని జాలి గిన్నెలోకి మనం ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అదే ఆ వేడి నీళ్ళలోనే ఉంచామనంటే అవి మనకి మెత్తగా అయ్యి మనం ఆరబెట్టినప్పుడు ముక్కలు ముక్కలు అయిపోతాయి అనమాట. అందుకని చెప్పనేసి జాలి గిన్నెలో పోసి మనం ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా మనకి ఆ వేడి మొత్తము తగ్గే వరకు ఈ విధంగా ఉంచుకొని మనము ఒక పేపర్ మీద కానీ క్లాత్ మీద కానీ దేని మీదైనా పెట్టేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఒకటి ఏంటంటే ఒక్కొక్కటి విడివిడిగా ఆరబెట్టుకోవాలి. మనకి టైం పట్టేది కూడా ఈ ఆ ఎండ పెట్టుకోవడానికి మనకి టైం పడుతుంది. ఉడకటానికి, మనం పీల్ తీసుకోవడానికి వీటన్నిటికీ ఏం పెద్ద టైం పట్టదు. మనం ఈ విధంగా ఆరబెట్టుకోవడానికే టైం పడుతుంది. ఒక్కొక్కటి కంపల్సరీగా ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా మనం పీల్ చేసి పెట్టుకున్న పొటాటో చిప్స్ మొత్తము కూడాను ఈ విధంగా ఎండబెట్టుకోవాలి.
మనము ఆరబెట్టుకోవడానికైనా చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా ఈ విధంగా పెట్టుకోవాలి. చూసారా, నేనైతే పాలిథీన్ షీట్ మీద పెట్టాను. ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి తీసి చక్కగా ఆరబెట్టుకోవాలన్నమాట. మనకి ఎండలో పెట్టాము అని అంటే ఒక టూ త్రీ అవర్స్లో మనకి ఎండిపోతాయి. అదే మనం ఇంట్లో పెట్టాము అని అంటే ఒక పూటకి ఎండిపోతాయి అన్నమాట. చక్కగా ఇవి మనకి ఎప్పుడు తినాలి అనిపిస్తే అప్పుడు మనం ఇంట్లోనే చక్కగా పొటాటో చిప్స్ అనేవి చేసేసుకోవచ్చు. బయట కొనే వాటికంటే కూడా ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీ కూడా. ఇవన్నీ చూసారా ఎంత చక్కగా వచ్చినాయో. ఈ విధంగా మనకి బాగా మన వడియాలు ఎట్లా అయితే ఎండబెట్టుకోవాలి. చూసారా, డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకుని మనం మనం వడియాలని ఎట్లా వేపుతామో వీటిని కూడా అదే విధంగా వేపుకోవాలి. చాలా ఈజీగా వేసామా తీసామా అన్నట్లే ఉంటాయి ఈ పొటాటో చిప్స్ అనేవి. చాలా ఈజీ, చాలా టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. చూడండి ఎలా ఉందో చూసారా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ ఆలు పొటాటో చిప్స్. చూస్తున్నారా, అసలు మనకి ఆయిల్ కూడా పీల్చదన్నమాట. చాలా తక్కువ ఆయిల్ పీలుస్తుంది. చూస్తున్నారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మనకి అందులో కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కారము, కొంచెం గరం మసాలా లేదంటే చాట్ మసాలా ఏదైనా వేసుకొని అవి మొత్తము చిప్స్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాము అని అంటే మనం చక్కగా తినేయచ్చు. అవి లేకుండా అయినా జస్ట్ సాల్ట్ యాడ్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. ఎలా ఉంది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా ముందుగా మీకు నోటిఫికేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు నాకు కంపల్సరీగా కామెంట్ చేయండి. Thank you friends.